ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి జూలై నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి శ్రమ కంటే కూడా ఎక్కువ ఆదాయం వస్తుంది. శ్రమకి మించినటువంటి ఆదాయం చాలా బాగుంటుంది. అంటే చిన్న చిన్న కార్మికులు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళకి చాలా ఉత్సాహభరితమైనటువంటి ఆదాయం ఉంటుంది. కొంతమంది రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ నిత్యము ధనము రొటేషన్ చేసుకునేటువంటి వారికి మొదటి నుంచి ఆఖరి వరకు కూడా సంతృప్తికరమైనటువంటి ఆదాయం ఉంటుంది. నేను అడుగుతున్నాను, ఆదాయం ఒకటే మనకి కావాలి అంటే చాలా మంచిది. కానీ ఆదాయంతో పాటు మంచి ఆరోగ్యం కావాలి, దానితో పాటుగా మంచి మనసు ఉండాలి, దానితో పాటుగా మనము చేసేటువంటి పనిలో మనకి సంతృప్తికరణ ఉండాలి. ఇలా ఉండాలి. కుటుంబము చాలా బాగుండాలి. ఇవన్నీ కూడా గ్రహాలు వృశ్చిక రాశి వారికి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఉంటే ఏ సమస్య వచ్చినా మనము నెగ్గుకు రాగలం. ధనం మూలమిదం జగత్ అంటారు. కానీ మూలమైనటువంటి ధనము ప్రధానమైనటువంటి స్థానానికి రాకూడదు. కాబట్టి తొందరపాటుతో ఏదో ఈ నెల బాగుంది కదా అని తొందరపాటుతో ఏది పడితే అది కొనటము, ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడి పెట్టటము, ఎలా పడితే అలాగా మనము ధనాన్ని వెచ్చించటము మంచిది కాదు. మీరు బాగా ఆలోచన చేయండి. తొందరపాటుతో చేసేటువంటి కొన్ని పనులు చాలా ప్రమాదాన్ని మనకు తెచ్చిపెడతాయి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చేర్చుకోండి.
ముఖ్యంగా నెలసరి ఆదాయము వృద్ధాప్యములో వచ్చే విధంగా మీ యొక్క ఆలోచనలను పెట్టుకోండి. ఉద్యోగస్తులు అధికారుల దగ్గర నుంచి కొంత విముఖత ఉంటుంది, అంటే వ్యతిరేకత ఉంటుంది. అయినప్పటికీ ఆవేశం ఆవేశంగా ఉద్యోగం మానేస్తాను, చల్ పొలం పని చేసుకుంటాను, గేదెల్ని కాచుకుంటాను అనేటువంటి కామెడీ మాటలు మాట్లాడకండి. ఒకసారి అధికారములోనో ఉద్యోగములోనో ఉన్నటువంటి వాడు అటువంటి పనులు చేయటానికి చాలా ఇబ్బందికరం అవుతుంది. నువ్వు ఒక్కడవైతే చేయగలవేమో, నీ వెనకాల కుటుంబం ఉంటుంది, భార్యా పిల్లలు ఉంటారు, సరిపోదు. కాబట్టి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలని కట్టిపెట్టండి. ఖర్చులు పెరుగుతాయన్న ఆలోచనతో ఉండండి. కొంత మనని అన్నప్పుడు ఎందుకు ఆ వ్యక్తి కానీ ఆ అధికారి కానీ మనని అనవలసి వచ్చింది అని ఆలోచన చేయండి, సెట్ అయిపోతుంది. ఎవరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వకండి. ఉచిత సలహాల వల్ల ప్రమాదంలో పడతారు స్త్రీ పురుషులు ఇరువురు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు. విదేశాలలో ఉన్నటువంటి వారు భూములను కొనటము, భూలావాదేవీలను గడుపుతారు బాగా. దాని నుంచి కొంత ధనాన్ని కూడా ఆర్జిస్తారు. ఏ సమస్య వచ్చినప్పటికీ దత్తాత్రేయుల వారి యొక్క ఆరాధనని విడిచిపెట్టకండి. నెల మొత్తము ఒక మాస దీక్షని తీసుకుని ఈ మాసం మొత్తము దత్త భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధన చేయండి. చక్కటి విజయాలను పొందుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. చాలామందికి కడుపుకి సంబంధించినటువంటి రోగాలు వస్తాయి అని అర్థమవుతోంది. కాబట్టి ఆ కడుపుకి సంబంధించినటువంటి రోగాలు రావటానికి ప్రధానమైనటువంటి కారణం తిండి. ఆ యొక్క తిండిలో కొంత మార్పును చేసుకోండి. శాకాహారాన్ని భుజించండి. వేడి పదార్థాలను తీసుకోండి, అంటే వేడివేడిగా వండినవి. అలాగే జలపాత్రని దానం చేయండి. దత్తుల వారిని ఆరాధన చేయటం, జలపాత్రని దానము చేయటము చాలా మంచిది వృశ్చిక రాశి వారు. ద్వితీయార్థములో కోర్టు వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం. విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారి ప్రయత్నాలు ముమ్మరమవుతాయి. గౌరవప్రదమైనటువంటి బిరుదులు కొన్ని మీకు అనుగ్రహించబడతాయి. అలాగే మీ మాటకి కూడా ద్వితీయార్థములో పట్టు ఏర్పడుతుంది.
కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారు కూడా మిమ్మల్ని గౌరవించటం, మిమ్మల్ని అనుసరించటం మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా ద్వితీయార్థములో వృశ్చిక రాశి వారికి సంభవిస్తాయి. ధనపరమైనటువంటి లోటు ఉండదు. అలా అని చెప్పి ఉన్న ధనాన్ని అప్పులనికి ఇచ్చి వడ్డీ వస్తుంది అని ఆశపడి మోసపోకండి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. సేవా మార్గము కోసమై కొంత ధనాన్ని దాచిపెట్టుకోవటం అనేటువంటిది చాలా ఉపయుక్తము వృశ్చిక రాశి వారికి. పిల్లల భవిష్యత్తుపై మీ యొక్క నిర్ణయాలు సత్యమవుతాయి. అలాగే ఆప్తులు, మీకు బాగా కావాల్సినటువంటి మిత్రులు మిమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తారు. వారు మీ నుంచి ఏది ఆశించట్లేదు అన్న విషయాన్ని మీరు పసిగట్టగలుగుతారు. శరీరములో చేరినటువంటి కొన్ని రుగ్మతలు తొలగుటకు ప్రాణాయామాన్ని చేయండి. శాకాహారాన్ని భుజించండి. సోమవారము పూట ఏదైనా ఒక మంచి నదీ స్నానము చేయండి. నదిలో సూర్యోదయాత్ పూర్వమే సోమవారము పూట వృశ్చిక రాశి వారు స్నానాన్ని చేసినట్లయితే అనేక దేహకాయిక రోగములు తొలగుతాయి, పాపాల నుంచి నివృత్తి అవుతారు. స్త్రీలు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు తమ యొక్క పేరుతో ఈ యొక్క మాసములో సోమవారం పూట అన్నదానము చేయండి. గోవుని రక్షించండి, గోవుని పూజించండి. గోశాలలని వృద్ధి చేయటము, గోశాలలో సేవ చేయటము ద్వారా ఒత్తిడుల నుంచి బయటపడగలుగుతారు స్త్రీలు. అలాగే కొన్ని కొన్ని మానసిక సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా వృశ్చిక రాశి వారి చుట్టూ ఉంటుంది. కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీ తొలగుటకు నదీ స్నానము, అన్నదానము, దత్త చరిత్ర పారాయణ, దత్త దర్శనము చాలా విశేషమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశి వారికి ఇస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. ఓం శుభంకర్యై నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో శుభంకరీ సేవా సమితి జూన్ 7 నుంచి జూలై 1వ తారీఖు వరకు 18 అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠంలో కూడా గణపతి అభిషేకం, రుద్రాభిషేకం, చండీ సప్తశతి హోమాన్ని నిర్వహణ చేస్తుంది. ఇది చాలా పెద్ద కార్యం.
మీరందరూ తప్పనిసరిగా ప్రతి క్షేత్రంలో గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం. విధి విధానంగా సశాస్త్రీయంగా కార్యక్రమాలు జరుగుతాయి. వివరాలన్నీ కూడా మీరు సంప్రదిస్తే మీకు పాంప్లెట్ రూపంలో పంపించడం జరుగుతుంది, ఏ రోజు ఎక్కడ ఉంటామని. ఎందుకు ఈ శక్తిపీఠాల్లో మనం యజ్ఞం చేసుకోవాలి అంటే, అమ్మవారి యొక్క చెయ్యి ఒక దగ్గర పడింది, తొడ భాగం ఒక దగ్గర పడింది, శిరస్సు ఒక దగ్గర పడింది, జుట్టు ఒక దగ్గర పడింది, చేతి వ్రేళ్ళు ఒక దగ్గర పడ్డాయి, అమ్మవారి యొక్క నేత్రాలు ఒక దగ్గర పడ్డాయి, దంతాలు ఒక దగ్గర పడ్డాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మన శరీరంలో అవయవాలే. మనకి ఏ క్షేత్రములో చేసినా కూడా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఇదే గొప్ప అవకాశం. ఎవరూ జార విడుచుకోకండి. కుదిరితే ఒక్క క్షేత్రానికైనా కట్టండి. అన్ని క్షేత్రాలకి మాకు కుదరలేదండి అంటే ఒక్క క్షేత్రానికైనా పేరు నమోదు చేసుకోండి. ఎక్కడ మనం చేసినా మన సంకల్పం మనం తలుచుకుంటే చాలు, సంకల్పం నెరవేరుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరందరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. జై శుభంకరి, జై శ్రీమాత.